హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ మార్నింగ్ అండి. మార్నింగ్ అంటామే కానీ ఇప్పుడు ఆరు ఏడు అవుతానే ఎండ అయితే ఎక్కువ ఉంది కదా. చాలా అంటే చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడైతే చెట్లను కూడా చూడండి, వాటర్ పట్టినట్టు పట్టినట్టు పీల్చేస్తున్నాయి. సాయంత్రానికి అయితే వాడు మొహం పట్టేస్తున్నాయండి చెట్లు అయితే, అంత ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఇదిగోండి, ఇవైతే అన్ని కలర్స్ వేసాను. అయితే రెడ్ కలర్ మాత్రమే వచ్చింది. ఇవి వచ్చి లింగాక్షి పూలు అంటారు కదా, వీటిల్లో అన్ని కలర్స్ అయితే ఉంటాయి కదండి, చాలా బాగుంటాయి.
తెలుసు అంటే ఓ సునీతక్క, ఏందక్క నీ వాయిస్ వస్తాను, నీకు ఉంది.
ఇది వచ్చి ముద్దు మందారం అండి. చూడండి, చాలా ముద్దుగా ఉంది కదా. చూడండి, నేను వాయిస్ ఓవర్ ఇస్తే మా పాప చూడండి నన్ను చాలా ఇమిటేట్ చేసింది. అందువల్ల అయితే సారీ అండి, నవ్వు వచ్చింది, మీరు మరోలా అయితే అనుకోవద్దు. జస్ట్ నేను ఆ క్లిప్పింగ్ అయితే అలా ఉంచేసాను. ఓకేనండి, ఇదిగోండి చెట్లన్నీ ఈ విధంగా అయితే నీళ్ళు అయితే పట్టేశాను. మందారం పూలు అయితే ఇవి వచ్చేసి మామూలుగా నార్మల్ మందారం అయితే
వీడియోస్లో మాత్రం చెట్లకు నిండుగా అయితే పూలు పూస్తున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఏమైనా ఇంటికి అందం చెట్లే కదా అండి. చెట్లు ఎంత పచ్చగా ఉంటే ఇల్లు కూడా అంతే కళగా ఉంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి చెట్లన్నీ నీళ్ళు పట్టేసి వాకిలంతా ఇలా శుభ్రంగా కడిగి తర్వాత ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను.
ఇంటికి వాకిలికి ముగ్గులే కదా అండి అందం. ఏముందిలే ఒక పూట పాలు మళ్ళీ వేసుకోవచ్చులే అనుకున్నామంటే అస్సలు ముగ్గులేని వాకిలి అయితే అస్సలు చూడలేం కదండి. ఏదో హెల్తీగా అట్లా అయితే ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే ఇలా వాకిలంతా నీట్గా కడిగి ముగ్గు వేసామంటే ఆ ఇంటికే అందం. ఒక్క ముగ్గు వల్ల ఇల్లు కూడా చాలా కళగా ఉంటుంది కదా. చూడండి ఎంత బాగుందో.
ఓకేనండి, వాకిలి పని అయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇల్లు వాకిలి అంతా నీట్గా ఇలా శుభ్రం చేసుకున్నాను. తర్వాత అయితే ఇలా మాప్ పెట్టి నీట్గా క్లీన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి తర్వాత వంట అయితే ప్రారంభించాను. ఈరోజు వచ్చేసి ఆకుకూర పప్పు అండి. ఏమైనా ఎండాకాలం ఇలా పప్పు కూరలు చేసి పెట్టామంటే పిల్లలకి చాలా మంచిది కదా. ఓవర్ హీట్ అవ్వకుండా మసాలా కర్రీస్ లేకుండా ఇలా చేసామంటే వాళ్ళ హెల్త్కి కూడా చాలా బాగుంటుంది కదా.
ఆకుకూర పప్పులో మామిడికాయ సీజన్ కదండి, ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసామంటే ఇంకా ఆకుకూర పప్పుకి అస్సలు చెప్పనవసరం లేదండి, టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మెయిన్ కొంచెం ఆకుకూర, కొంచెం పప్పు, మామిడికాయ ఎక్కువ వేసామంటే పప్పు కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈరోజు శుక్రవారం కదా, అందుకని నేను వంట త్వరగా పూర్తి చేసుకొని గుడికి అయితే వెళ్దాం అనుకున్నాను. ఇదిగోండి ఫైనల్గా అయితే కర్రీ అయితే ఇలా రెడీ చేసేసాను. ఆ పక్క స్టవ్ మీద అయితే చూసారు కదా, అది వచ్చి చికెన్ ఫ్రై అండి. అది నేనైతే ఈరోజు ఫ్రైడే కదా, అందుకని అయితే అది మా బాబు అయితే చేస్తానని చెప్పాడండి. అందుకొచ్చేసి నేను కర్రీ ఒకటే ప్రిపేర్ చేసి ఇంకా గుడికి అయితే రెడీ అవుతున్నాను. అది వచ్చేసి వీడియో మా బాబుకి అయితే ఇష్టం లేదండి, నేను వచ్చేసి తనకు తెలియకుండా సీక్రెట్గా అయితే తీసాను. ఇదిగోండి, ఏమైనా మన పిల్లల చేత ఇలా వంట చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. వాళ్ళకి అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తే కూడా అదో సాటిస్ఫాక్షన్ కదండి. మన పిల్లలు చేసి మనకు వండి పెట్టారంటే ఆ టేస్టే వేరు. ఏమైనా కూడా పిల్లలకంటే ఇప్పుడు రాందంటూ ఏం లేదండి, ప్రతిదీ మనమైతే నేర్పించనక్కర్లేదు. వాళ్ళకి నచ్చిన ఫుడ్ అన్నీ వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటున్నారు కదా, ఫోన్లో అయితే చూసి నచ్చిన విధంగా అయితే ఎంత టేస్టీగా అయితే చేసుకొని తింటున్నారు. అదేవిధంగా మా బాబు అయితే ఈరోజు ఇదిగోండి చూసారు కదా, ఈరోజు చికెన్ ఫ్రై అయితే ఇలా నేనైతే ఏం చెప్పలేదు, వాడే ఇలా ప్రిపేర్ చేస్తున్నాడు. వాళ్ళ నాన్నకి ఈరోజు తన వంట తినిపించాలని మరి ఇంట్రెస్ట్గా అయితే చేస్తున్నాడండి. చూడండి, మేము గుడి నుంచి వచ్చే లోపలైతే తనైతే ప్రిపేర్ చేసేసాడు. ఇదిగోండి, ఆల్రెడీ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందువల్ల అయితే ఈరోజు వచ్చేసి మా బాబు ఈ విధంగా చికెన్ ఫ్రై అయితే చేశాడు. అయినా ఎండలకి చికెన్ ఫ్రైకి అస్సలు సంబంధం లేదు కదండి. ఏమైనా కూడా మనం కొంచెం మసాలా ఐటమ్స్ ఇవైతే తగ్గిస్తే చాలా మంచిది. అయినా ఈరోజు మా బాబు వచ్చేసి తనకి నచ్చిన విధంగా అయితే ఈరోజు చికెన్ ఫ్రై అయితే ఈ విధంగా చేసుకున్నాడండి. నేనైతే ఏం చెప్పలేదు. చూసారు కదా, ముందుగా అయితే తనే ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై చేసి మసాలా కూడా తనే ప్రిపేర్ చేసుకున్నాడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఇదిగోండి ఫైనల్గా అబ్బో కొత్తిమీర కరివేపాకు కూడా అయితే చల్లుతున్నాడు. అది దేనికంటే గార్నిష్ కోసమంట. అయితే మొత్తానికి ఫ్రై అయితే చాలా టేస్టీగానే చేశాడండి. వాళ్ళ డాడీకి కూడా బాగా నచ్చింది.
ఆకుకూర పప్పు కదా నేను చేసింది, అందులోకి ఈ విధంగా చికెన్ ఫ్రై అయితే వాళ్ళ డాడీకి అయితే చాలా బాగా నచ్చిందని వాళ్ళ కొడుక్కి ఒక కాంప్లిమెంట్ కూడా ఇచ్చాడు. ఇదిగోండి ఫైనల్గా ఫ్రై అయితే ఇలా రెడీ అయిపోయింది. తనైతే ఇలా వంట పూర్తి చేసేసాడు. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి వంట అయిపోయింది కదా. గుడికి వెళ్ళి వచ్చినాక మా వారి డ్రెస్సెస్ అయితే నేను ఈ విధంగా ఐరన్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఐరన్ విషయంలో మాత్రం
మా వారి బట్టలన్నీ అయితే నేనే ఐరన్ చేస్తాను. ఏవైనా ఈ విధంగా అయితే ఇదిగోండి ఐరన్ అయితే మాకు రాదా అనుకుంటున్నారు కదా, కాదండి. షర్ట్ని ఈ విధంగా అయితే మనం రెండు వైపులా ఐరన్ చేసేసి ఈ విధంగా హ్యాండ్స్ని కూడా నీట్గా ఈ విధంగా ఐరన్ చేసి ఇలా అయితే ఐరన్ చేశాను. మామూలుగా బయట ఇచ్చి చేపించామంటే కనీసం ఒక షర్టు ప్యాంటుకి అయితే ఒక టెన్ రూపీస్ అయినా తీసుకుంటారు కదా. అది కూడా అయితే మనం కొంచెం సేవ్ చేసిన వాళ్ళం అయితే అవుతాం కదా. కానీ ఇక్కడ మీకు డౌట్ వస్తుంది కదా, అక్కడ పది రూపాయలు అయితే ఇక్కడ కరెంట్ మాత్రం ఒక యూనిట్ అయితే వేస్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారు కదా. కాదండి, మనం వచ్చేసి కనీసం నెలకు ఒక్కసారైనా ఒక థౌజండ్ రూపీస్ అయితే మంత్లీ అయితే కంపల్సరీగా ఐరన్కి అయితే కేటాయించాల్సి వస్తుంది కదా. అదేదో మనం ఇంట్లో ఇలా వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఈ విధంగా అయితే ఐరన్ చేసామంటే మనం కనీసం కొంతలో కొంతైనా సేవ్ చేసిన వాళ్ళం అయితే అవుతాం కదా. అది కాకుండా మనకి మనమే ఇంట్లో ఇలా ఐరన్ చేసుకున్నామన్నా అదొక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది కదా. చూడండి, మా వారైతే ఇలా అన్ని ప్లెయిన్ కలర్స్ అయితే వేస్తాడు. అది మిర్చి సినిమాలో ప్రభాస్ అయితే వేస్తాడు కదా, ఆ విధంగా అన్ని ప్లెయిన్ కలర్స్ ప్రతి ఒక్క కలర్ అయితే ఉంటుందండి. ఇదిగోండి, నేను ప్రతి ఒక్క షర్ట్ అయితే ఈ విధంగా నీట్గా ఐరన్ చేసి అయితే పెడతాను. ఇలాగే మా బాబు డ్రెస్సులు కూడా ఇదే విధంగా ఐరన్ చేస్తాను. మామూలుగా అయితే ఇక్కడైతే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. మనం వచ్చేసి మామూలుగా బట్టలు ఐరన్ బయట అయితే ఇస్తాం కదా, వాళ్ళు వచ్చేసి ఈరోజు వేసిన డ్రెస్ అయితే, అంటే నేను ఇలా చెప్తున్నానని మాత్రం మీరు తప్పుగా అయితే అనుకోవద్దు. మామూలుగా ఐరన్ చేసిన బట్టలు కదా, ఒక టూ త్రీ డేస్ అయితే యూస్ చేస్తామా అని షర్ట్లు అయితే ఈరోజు వాడిన షర్ట్ కూడా అలాగే అయితే హ్యాంగ్లర్కి తగిలించి ఉంచుతారు కదా. అలా మాత్రం ఎప్పుడూ చేయొద్దండి. ఎప్పుడు కూడా విడిచిన డ్రెస్, ఒకసారి యూస్ చేసిన డ్రెస్ అయితే మళ్ళీ అయితే అస్సలు వేసుకోకూడదు. విడిచిన డ్రెస్సులు వేసుకోవడం కూడా ఒక విధంగా అయితే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అయితే వస్తుందంట కదా.
ఇలా అయితే అస్సలు ఎప్పుడు చేయొద్దు. ఇదిగోండి, నేను ఎప్పుడు బట్టల ర్యాక్స్ అయితే ఇదే విధంగా ప్రతిరోజు అయితే ఇదే విధంగా అయితే ఉంటాయండి. ఓకేనండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు వచ్చేసి పూజ సామాన్ అయితే ఈ విధంగా ప్రతి ప్రతి వారం కాదండి, ఇలా నెలకోసారి అయితే ఇదిగోండి ఇలా దేవుని విగ్రహాలు ప్రతి ఇంట్లో అయితే చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉంటాయి కదా. ఈ విధంగా అయితే నేను వచ్చేసి బాగా నీట్గా కడిగి తర్వాత ఇలా వాడని నీళ్ళల్లో కొంచెం పసుపు వేసి ఇప్పుడు వచ్చేసి చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉంటాయి కదా, వాటన్నిటికీ వచ్చేసి ఈ విధంగా అయితే పసుపు నీళ్ళతో అయితే కడిగి తర్వాత వచ్చేసి కుంకుమ బొట్లు అయితే అలంకరిస్తానండి. ఇలా పసుపు నీళ్ళతో కడగడం అయితే నాకు వచ్చేసి అలవాటు అయిపోయిందండి. ప్రతి వారం వారం కాదు కదండి, ప్రతి నెలకు ఒకసారి అయితే ఈ విధంగా పసుపు నీళ్ళతో అయితే అమ్మవారిని ఈ విధంగా అయితే కడిగి పూజ అయితే చేసుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు చందనం ఇలా రోజ్ వాటర్ అయితే మిక్స్ చేసి తర్వాత అయితే ఈ విధంగా దేవుళ్ళ విగ్రహాలకు అయితే పసుపు కుంకుమ ఈ విధంగా అయితే అలంకరిస్తాను. ఇదిగోండి, కొంచెం ఓపిక అయితే చేసుకొని మనమైతే నెలకోసారైనా ఈ విధంగా దేవుని పటాలు నీట్గా ఇలా చక్కగా తుడిచి విగ్రహాలన్నింటినీ ఇలా కడిగి పూజ అయితే చేసుకున్నామంటే చాలా బాగుంటుంది కదా. పూజ గది ఎప్పుడూ అయితే పరిశుభ్రంగా నీట్గా ఉండాలి. ఎప్పుడు జిడ్డు మరకలతో ఆ విధంగా అయితే ఉండకూడదు కదా. ప్రతిరోజు నిత్య దీపారాధన చేసే వాళ్ళైతే పూజా మందిరం ఎప్పుడు కళకళలాడుతుంటే చాలా బాగుంటుంది కదా. కొన్నిసార్లు అయితే మనకు వీలు కానప్పుడు అయితే పటాల మీద ఎప్పుడైనా మీరు గమనించారా, లైట్గా డస్టింగ్ అయితే దుమ్ము అయితే చేరుతుంది కదా. ఇలా అయితే అస్సలు ఉండకూడదండి. మనం దేవునికి పూజ చేసేటప్పుడైతే మందిరం ఎంత పవిత్రంగా శుభ్రంగా ఉంటుందో పూజ కూడా అంతే చక్కగా మనకు ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా. కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే దేవుడి పటాలు అయితే ఏ విధంగా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి, అంతటి అమ్మవారినే మన చేత్తో పూజ ఇలా చేసుకున్నామంటే పసుపు కుంకుమలతో బొట్లు ఈ విధంగా అలంకరించాలన్నా అసలు మనకి ఎంతో పుణ్యం చేసుకొని అయితే ఉండాలండి. అయితే ఏం పెడదాంలే ఈ వారంలో అయితే వదిలేద్దాము అని అనుకొని కొంచెం బద్దకిచ్చామంటే అస్సలు బాగోదు కదా అండి. పూజా మందిరం ఎంత ప్రశాంతంగా ఉంటే పూజ కూడా అంతే చక్కగా చేసుకోవచ్చు. నీట్గా అయితే ఎప్పుడు ఉంచుకోవాలి. జిడ్డు మరకలు అలా అయితే ఉండకూడదు కదా పూజా మందిరం ఎప్పుడు. చూడండి, నేను పసుపు కుంకుమ అంతా అలంకరించాక ఇప్పుడు వచ్చేసి సాంబ్రాణితో ఈ విధంగా అయితే ధూపం అయితే వేసుకుంటాను. మామూలుగా మనమైతే తలస్నానం చేసినప్పుడు ఇలా సాంబ్రాణి వేస్తాం కదా, అలాగే అయితే దేవుడి విగ్రహాలకు కూడా ఈ విధంగా సాంబ్రాణి ధూపం అయితే ఇలా వేసుకుంటాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి, నేను పూజకి పూలు అయితే ప్రత్యేకంగా అయితే కొనను. ఎప్పుడైనా శుక్రవారం పండగలు వస్తాయి కదా, అప్పుడైతే బయట అయితే తీసుకొస్తాము. నార్మల్గా అయితే మా చెట్ల పూలు అయితే దేవుడికి సరిపోతాయండి. ఇప్పుడు వచ్చేసి సమ్మర్ సీజన్ కదా, అయినా కూడా అయితే మందారం పూలు అయితే మాకు చెట్టు నిండుగా అయితే పూస్తాయి. నాకు పూజకి సరిపడా అయితే పూస్తాయి. తర్వాత వచ్చేసి ఒక్కోసారి అయితే నేను నిద్ర లేవకముందే పూలు అయితే ఎవరో ఒకరైతే కోసేసి ఉంటారండి. చాలామంది అయితే అంటే నేను ఏం చెప్తున్నానని మాత్రం మీరు మరోలా అనుకోవద్దు. పూజకు పూలు అయితే చెట్లకి అడిగి మరీ కోయకుండా తనంతట తామే వెళ్ళి కోసేసుకుంటారు కదా, అలా అయితే అసలు ఎప్పుడు చేయొద్దండి. దేవుడు మనకి అలా చేయమని చెప్పలేదు కదా. పూలైతే మీరు వచ్చేసి అక్కడ ఇక్కడ తెచ్చి నాకు పూజ చేయమని ఎప్పుడు చెప్పడు. మనకున్న దాంట్లోనే మనం దేవుడికి ఎంత భక్తితో కనీసం మంచినీళ్ళైనా భక్తితో సమర్పించామంటే దేవుడు పూజ అయితే తప్పకుండా స్వీకరిస్తాడు కదా. ఉదయాన్నే నిద్ర లేచి వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారని పోటీ పడి ఆ చెట్లకి ఈ చెట్లకి పూలు తీసుకొచ్చి అదేవిధంగా స్నానం కూడా చేయకుండా దేవుడికి పూజ అయితే తీసుకొచ్చి పూజ చేస్తాం కదా, అది ఎంత మాత్రం అస్సలు కరెక్ట్ కాదు కదా అండి. మనకున్న దాంట్లోనే భక్తి శ్రద్ధలతో ఎంతో చక్కగా పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. నేను ఇలా చెప్పానని మాత్రం మీరైతే మరోలా అనుకోవద్దండి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఈ లింగాక్షి పూలు అయితే నేను అన్ని కలర్స్ అయితే వేశాను, కానీ రెడ్ కలర్ మాత్రమే వచ్చింది, ఇంకా ఏ కలర్ అయితే రాలేదండి. చూడండి చాలా బాగున్నాయి కదా కలర్ అయితే. ఏమైనా ఎర్రటి పుష్పాలు అయితే అమ్మవారికి ఇష్టమని చెప్తుంటారు కదా. నేనైతే ఇదిగోండి ఈ విధంగా మా చెట్లకి ఈ విధంగా అయితే ప్రతిరోజు పూలు అయితే పూస్తాయి, పటాల వరకు అయితే సరిపోతాయండి. తర్వాత ఇప్పుడు మల్లెపూల సీజన్ కదా, మల్లెపూలు కూడా కొంచెం అయితే మా వారైతే తీసుకొస్తారు. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి అమ్మవారిని ఇలా పూలతో నిండుగా అలంకరించి పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ సీజన్లో అయితే మల్లెపూలు ఎక్కువగా దొరుకుతాయి కదా. మనం ఈ విధంగా మల్లెపూలతో పూజ చేసి అది కాకుండా సాంబ్రాణి అయితే ధూపం వేస్తాం కదా ఇంట్లో, ఆ రోజైతే సాయంత్రం దాకా అయితే చాలా మంచి సువాసన అయితే వస్తుందండి.
ఇదిగోండి, మనం అది కాకుండా సాంబ్రాణి వెలిగిస్తాం కదా శుక్రవారం మంగళవారం అయితే. ఈ మల్లెపూల సువాసన, సాంబ్రాణి ధూపం అయితే ఇంట్లో అసలు చెప్పనక్కర్లేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, తర్వాత నేను పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను.
భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ యోగానందకరీ రిపుక్షయకరీ ఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ కైలాసాచలకందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ.
ఓకేనండి, పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.